Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఫలక్నామా అమ్మవారి ఆలయంకి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి Falaknuma railway station. Secunderabad to Falaknuma daily train అయితే ఉంటుంది. గుడి అయితే రైల్వే స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. రైల్వే స్టేషన్ నుంచి సైడ్కు రాగానే ఇలా ఉంటుంది దారి. చూసారు కదా, భక్తులు అయితే చాలా మంది అయితే వచ్చారు. ఈ గుడికి ట్రైన్ లో కాకుండా బస్సు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, ఫ్లైఓవర్ దిగ్గానే లెఫ్ట్ సైడ్ లోనే గుడి అయితే కనిపిస్తుంది. గుడి దగ్గరలోకి అయితే వచ్చాము. ఈ మెట్లు ఉన్నాయి కదా, దిగి కిందకి వెళ్ళగానే మనకి గుడి అయితే కనిపిస్తుంది. అది అక్కడ చాలా మంది భక్తులు అయితే వచ్చారు. ఈరోజు సండే కాబట్టి చాలా మంది క్యూ అయితే కట్టారు. చాలా దూరం ఉంది క్యూ అయితే. మేము కూడా వెళ్ళి దర్శనం చేసుకుందామని అయితే వెళ్తున్నాము.
పోతరాజులు చూడు, కాళికమ్మ వచ్చి పై మీనాడు. అందగోల గోల మోగిని డప్పుల మేళ, గిరా గిరా తిప్పుతుండు పోతరాజు గోల. గావు పోతలింగడు గర్జిస్తే ఉక్కుడు, మా చేతుల శూలము దూసుకొచ్చ పల్లెము, చీల్చేస్తాడు దేహము తాగేస్తాడు రక్తము. గావు పోతలింగడు వీరసూర మల్లన్న మీసాల రోషము, ఆ వీరభద్రుని కలికాల తేజము. ఓం శక్తి పరాశక్తి. ఉక్కు పిడికిలి ఊపిరి బిగబట్టి దుంకుతున్నాడు ఈరగోల బట్టి. పోతరాజు మృదు సిగాలెత్తిన సింహం, అడ్డొచ్చిన దయ్యాలను చేసేస్తాడు భస్మం. పోతరాజు వస్తుంటే పిలపెల భూకంపం, పోతరాజు వంశము మహాశివుని అంశము. గజ్జగట్టి ఆడుతున్న గర్వము తోడు విలయపగలే రుద్రుని శూలము పాడు. శంకాల నాదము శివ శివ నీనాదము, శివునే కైలాసము ఆ శివుని మరో రూపము. మాట కాదురా తమ్ముడ పోతరాజు వేషము, దయ్యాలను భూతాలను తరిమి కొట్టే ధైర్యము. గవ్వలు కట్టినాడు కంట కాటుక తిట్టినాడు, ఉరిమి చూస్తున్నాడు ఊరికి తీస్తున్నాడు. పోతరాజు మృదు సిగాలెత్తిన సింహం, అడ్డొచ్చిన దయ్యాలను చేసేస్తాడు భస్మం. పోతరాజు వస్తుంటే పిలపెల భూకంపం, పోతరాజు వంశము మహాశివుని అంశము.
గట్టి ఆడుతున్న గర్వము తోడు విలయప్రళయ రుద్రుని శూలము పాడు. శంకాలనాదము శివ శివ నీనాదము, శివునే కైలాసము, ఆ శివుని మరో రూపము. మాట కాదురా తమ్ముడ పోతరాజు వేషము, దయ్యాలను భూతాలను తరిమి కొట్టే ధైర్యము. గవ్వలు కట్టినాడు, కంట కాటుక తిట్టినాడు, ఉరిమి చూస్తున్నాడు, ఊరికి తీస్తున్నాడు.